హాయ్ అండి, గోధుమ పిండి బెల్లంతో ఒక హెల్దీ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అదే కప్తో వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం బాగా కరిగిన తర్వాత వడపోసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో అదే కప్పుతో నెయ్యిని యాడ్ చేసుకొని ఒక కప్పు గోధుమ పిండిని వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. నేతిలో గోధుమ పిండి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకొని ప్యాన్ నుంచి సెపరేట్ అయినంత వరకు కలుపుతూ ఉండాలి. చివరిలో ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.